ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri junior civil judge కోర్టులో మాజీ మంత్రి, నెల్లూరు జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డిని పోలీసులు హాజరుపరిచారు. మాజీ మంత్రి గోవర్ధన్ రెడ్డికి పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ వేసి నెల్లూరు జైలుకు పంపారు.
భాస్కర్
సార్,
చిన్నన్నడి దా.
నువ్వు వెనక పెట్టా ఆలి అన్న, కొంచెం వెనక రన్నా.
ఓకే.
ముందు పడేస్తే.
ఇద్దరిద్దరు గుంపుగా ఉండకూడదనే కదా. కాదు, ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్ అలౌడే కదా. ఎవరైనా మామూలుగా ఎవరికి ఎవరైనా కోర్టు లోపల పోకూడదు. ప్రెమిసెస్లో రూల్ పెట్టున్నారు.
మీడియా మీడియా మిత్రులందరూ కూడా బయట ఉండాలయ్యా, దయచేసి లోపలికి రామాకండి దయచేసి. మీడియా మిత్రులందరూ కూడా మీరు ఇటు రాకూడదు, మీరు బయటికి వెళ్ళాలి. మీడియా మిత్రులు కూడా బయటనే ఉండాలి దయచేసి చెప్పాను.
Okay sir.
Okay. నేను పోయేసి వస్తాను. ఇరవై నిమిషాల్లో వచ్చేస్తారు. నమస్తే మేడం. అదే అదే.
దాంట్లో ఉన్నాడు, దాంట్లో ఉన్నాడు, దాంట్లో ఉన్నాడు, దాంట్లో ఉన్నాడు.
మరియు హెచ్చరిక, వన్ సిక్స్టీ త్రీ బిఎన్ఎస్ఎస్ అమలులో ఉన్నది. నలుగురు లేదా అంతకన్నా ఎక్కువ మంది వ్యక్తులు ఒక చోట కోర్టు గేటు వద్ద నుంచి రెండు వందల మీటర్ల పరిధిలో నిషేధించడమైనది. కాబట్టి దయచేసి ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి నిషేధాజ్ఞలు ప్రతి ఒక్కరు పాటి
చర్య తీసుకోబడును. ఇట్లు వెంకటగిరి పోలీస్.
పెద్ద పెద్ద నువ్వు పడతావు, పెద్ద నువ్వు గబక్క నెట్టినావు, పడతావు. కొంచెం వెనక్కి పో పెద్ద.
గోవర్ధన్ రెడ్డి గారి అరెస్ట్ వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇంకా చెప్పాలి అంటే ఈరోజు జిల్లా అంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక తాటి మీద ఆయనకు అండగా ఉంటాం.
చెప్తున్నాను అన్న, మొబైల్ కొద్ది పైకన్నా అన్న, మొబైల్ కొద్ది పైకన్నా.
తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులందరం కూడా తప్పకుండా దీన్ని ఖండిస్తా ఉన్నాం, తప్పకుండా ఆయనకు మద్దతుగానే ఉంటాం.
హెచ్ఎన్ నైన్
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు రాష్ట్రంలో నాయకుల మీద కేసులు పెడితేనో లేకపోతే కార్యకర్తల మీద కేసులు పెరిగితే పెడితేనో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భయపడిపోద్దో సడిలిపోద్దో అనుకోవటం మూర్ఖత్వం.
కొద్ది పైకి
ఈరోజు ఈ రాష్ట్రంలో చూస్తూ ఉన్నారు, మీరెంత తొక్కితే మీరు ఎన్ని కేసులు పెడితే ఈరోజు ఇంకా బలంగా ఈరోజు కార్యకర్తలు కానీ నాయకులు కూడా రోడ్ల మీదకి వచ్చి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి నాయకులుగా అండగా ఉండే పరిస్థితులు ఈరోజు అందరూ కూడా చూస్తూ ఉన్నాం.
కొద్దిగా వెనకన్నా చెయ్యి.
తప్పకుండా ఈరోజు అందరం కూడా కలిసికట్టుగా ఈరోజు జిల్లా మొత్తం కూడా నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఈ నియోజకవర్గం ఆ నియోజకవర్గాన్ని కాకుండా అందరం కూడా గోవర్ధన్ రెడ్డి గారికి మద్దతుగా అండగా ఉంటాం, కలిసికట్టుగా పోరాటం చేస్తాం. ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని చేసినా కూడా ఎవరూ కూడా ఇక్కడ బెదిరేది లేదని చెప్పి తెలియజేసుకుంటూ తప్పకుండా న్యాయస్థానాన్ని మళ్ళీ కూడా అప్రోచ్ అయ్యి తప్పకుండా ఇంకా కూడా రెట్టింపు ఉత్సాహంతో ఎన్ని కేసులు పెట్టినా ఏమున్నా కూడా రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తాం, కలిసికట్టుగా పనిచేసి తప్పకుండా రానున్న రోజుల్లో ఒకటైతే చెప్తా ఉన్నాం, ఈరోజు మీరు ఇచ్చారు, కేసులు పెడుతున్నారు, ఇక్కడితో ఏం అంతమేం కాదు. రోజులు ఎప్పుడు కూడా ఇది ఒక చక్రం. ఈరోజు మీరు అధికారంలోకి వచ్చారు, మాకేముంది మీరు చూపించాలనుకుంటున్నారు, చూపించారు. మీరు కూడా ఏ విధంగా కేసులు పెట్టచ్చు, ఏ విధంగా నాయకులను అరెస్ట్ చేయొచ్చు, ఏ విధంగా కార్యకర్తల్ని లోపల వేయొచ్చు అన్నది ఈరోజు ఒక మార్గాన్ని సుగమం చేశారు. తప్పకుండా అదేవిధంగా మా నాయకులు చెప్పినట్టు ఇదే విధంగా ముందుకు పోతే అంతగా రెట్టింపు ఇంకా కూడా దానికి ఇదిగానే ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు జిల్లా మొత్తం కూడా ఈ వాళ్ళు అని లేకుండా ఈరోజు గోవర్ధన్ రెడ్డి గారిని ఏదైతే అరెస్ట్ చేశారో తప్పకుండా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొత్తం ప్రతి ఒక్కరు కూడా ఒకటిగా నిలబడి ఆయనకు అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తారు. సోషల్ మీడియాలో పెట్టేది కానీ దయచేసి ఎవరికి నచ్చినట్టు ప్రతి ఒక్కరికి కూడా రాజకీయాలు వేరే, ఫ్యామిలీస్ వేరే, వాళ్ళకి ఫ్యామిలీస్ కూడా ఉంటాయి, కుటుంబం కూడా ఉంటుంది, వాళ్ళు కూడా బాధపడతారు. రాజకీయంగా ఎన్ని చేసినా నాయకుల పరంగా ఇబ్బంది లేదు, కానీ పోలీసులు చెప్పినట్టే నిన్న మధ్యాహ్నం మధ్యాహ్నము సాయంకాలము బెంగళూరులో అరెస్ట్ చేశామని చెప్పారు, కేరళలో కాదు. అది కూడా వాద్యం జరిగింది. వాళ్ళు అక్కడ అరెస్ట్ చేసిన టైము ఇక్కడ పొందుపరిచిన టైం కూడా తేడా రావటం జరిగింది. దానికి సంబంధించి కూడా జడ్జి గారే మీరు అరెస్ట్ చేసిన టైము ఇక్కడ చేసిన టైం కూడా చాలా డిఫరెంట్గా ఉంది, పొంతం లేదు ఈ స్టేట్మెంట్కి ఏ స్టేట్మెంట్ కానీ జడ్జి గారు కూడా చెప్పడం కూడా జరిగింది. సరే, ఏదప్పటికీ కూడా తీర్పుని తప్పకుండా కూడా ఎవరైనా కూడా జ్యుడిషియల్ సిస్టమ్ని తీర్పుని తప్పకుండా ఎవరు కూడా స్వాగతించాల్సిందే. ఇంకా దానికన్నా మనం చేసేది ఏం లేదు. ఇంకా పై కోర్టుకు వెళ్ళి బెయిల్కి దానికి సంబంధించి అప్లై చేసుకుంటాం. కాబట్టి నిన్న చెప్పినట్టు కేరళలోనో ఇంకో దగ్గర రకరకాల రకరకాలు చెప్తున్నారు, అవన్నీ కూడా పచ్చి అబద్ధం. ఏదైతే నిన్న సాయంకాలం బెంగళూరులో అరెస్ట్ చేశారో నిన్న సాయంకాలం నైట్ నెల్లూరుకి తీసుకురావడం.